Shri Chadaram Venkatrao గారు. శీర్షిక చీటికి వ్రాలు. టైటిల్ చాలా బాగుందండి. వెంకట్రావు గారు అంటున్నారు, ప్రపంచంలో అన్ని దేశాల పరస్పర ఒప్పందాలు సంతకాలలోనే జరుగుతాయి. అలాగే ఉద్యోగస్తులకు, అధికారులకు హాజరైనట్లు సంతకాలే ఆధారం. అవునండి, నిజంగా హాజరుపట్టి ఆ సంతకాలే కదా ఆధారం. అలాగే ఆస్తులు అమ్మకాలకు, కొనుగోళ్లకు సంతకాలే కదా మూలాధారం అంటున్నారు. అలాగే ప్రామిసరీ నోట్ల గురించి కూడా వారు ఇందులో ఉదహరించారు. ప్రతి వ్యక్తి అవసరమైనప్పుడు సంతకాలు చేస్తూనే ఉంటాడని, చదువుకున్న ప్రతి వ్యక్తి కూడా వారి యొక్క సంతకాలతోటే కొనసాగుతుంది జీవితం అని తమ కవితల్లో చాలా చక్కగా వివరించారు. సంతకం లేనిదే ప్రతి వ్యక్తి కూడా ఒక్క అడుగు ముందుకు వేయలేడు. ఏదో ఎక్కడో ఒక చోట సంతకం పెట్టి తీరవలసింది అంటూ చాలా చక్కగా ఇచ్చారు వెంకట్రావు గారు. చాలా అద్భుతమైనటువంటి మీరు ఈ యొక్క శీర్షికని ముగించారు. చాలా బాగుంది. వేదిక తరపు నుంచి మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నమస్కారం అండి.